నాతో పాటు ఈరోజు బీసీ జాక్ 18వ తారీఖు నాడు బంద్ పిలిచిన నేపథ్యంలో వారికి మద్దతుగా ప్రత్యక్ష భాగస్వామ్యం కోరుతూ ఇక్కడ ఇచ్చేసినటువంటి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు రాంబాల్ నాయక్ గారు, అదే మాదిరిగా ఓయూజేసీ నెహ్రూ నాయక్ గారు, అదే మాదిరిగా గిరిజన మన ఆదివాసీ ఎరుకుల సంఘం కోనేటి నరసింహ గారు, గిరిజన శక్తి మా శరత్ గారు, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు హుసేన్ నాయక్ గారు, మా ప్రొఫెసర్ అశోక్ గారు, అదే మాదిరిగా సింగరేణి గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు గోడ రమేష్ గారు, మా రవి గారు, మా సేవాలాల్ విద్యార్థి సేన నాయకులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా సోమన గారు, మా రాజు నాయక్ గారు, హరి నాయక్ గారు, ప్రవీణ్ నాయక్ గారు, సుమన్ గారు, లాలు గారు, ఎవరైనా మర్చిపోయినా అన్ని సంఘాలుగా ఈరోజు వారికి మద్దతుగా మేము పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ రెండు మూడు విషయాలు, చాలా విషయాలు మాట్లాడారు. బీసీ బిల్లు పెట్టేటప్పుడు అసెంబ్లీలో రెండు రకాలుగా దాన్ని విభజించి పెట్టడం జరిగింది. ఒకటి విద్య ఆర్థిక పరమైనటువంటి బిల్లుగా, ఒకటి రాజకీయ బిల్లుగా, ఇంకోటిగా వాళ్ళు రెండు బిల్లులు పెట్టడం జరిగింది. అందరికీ తెలుసు. ఇప్పటికే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 46 చాలా క్లియర్ గా ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సంబంధించిన విద్యాపరమైనటువంటి హక్కులు ఉన్నాయి. అదే మాదిరిగా ఆర్థిక పరమైనటువంటి హక్కులు కూడా ఆర్టికల్ 46 ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తిస్తున్నాం. ఇంకొక విషయాన్ని కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా సూటి ప్రశ్న, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు మోడీ గారు ఏ రాష్ట్రాలకు ఏ అసెంబ్లీ తీర్మానాలను అడగకుండానే 103వ రాజ్యాంగ సవరణ చేసి తనే వాళ్ళ కోర్టులో కేసు పెట్టించి ఆ కేసు ద్వారా అప్పటికే 50% ఇంద్రసాని జడ్జిమెంట్ తోటి 50% క్రాస్ కావద్దు అని ఏదైతే ఉన్నదో దాన్ని క్రాస్ చేసి 60% అమలు చేసుకోవచ్చు. 50% క్రాస్ అయిందంటే 90% 100% దాన్ని కూడా అమలు చేసుకోవచ్చు అని దాని అర్థం. రాజు మొదటి భార్య మంచిదంటే రెండో భార్య ఏంటన్నట్టు గయ్యాలి అంటే నువ్వు 50% క్రాస్ చేస్తున్నావు అంటేనే 60% ఇస్తున్నావు అంటేనే 100% ఉంటే 100% కూడా ఇచ్చుకోవచ్చు అని దాని అర్థం. ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ నల్లని అయిందంటే దీని లెక్క ప్రకారం. దీన్ని ఏ అసెంబ్లీ తీర్మానాలు ఏ రాష్ట్ర ప్రభుత్వాల అనుమతులు లేకుండానే మోడీ గారు చక్కగా పంపించండి. అది వాళ్ళ పట్ల ఉన్న చిత్తశుద్ధి మోడీ గారు.
అగ్రకులాల్లో పేదలు ఉన్నటువంటి వాళ్లకు ఈడబ్ల్యూఎస్ ద్వారా రిజర్వేషన్ ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చిండు, ఆ చిత్తశుద్ధిని నిరూపించుకున్నాడు. పాపం చాలా అమాయకులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, అగ్రకులాల్లో చాలా వెనుకబడితనంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ రిజర్వేషన్ బిల్లు ఇస్తున్నప్పుడు కూడా మా బీసీ సంఘాల నాయకులు మాట్లాడలేదు, ఎస్సీ సంఘాల నాయకులు మాట్లాడలేదు, ఎస్టీ సమాజం కూడా మాట్లాడలేని పరిస్థితి ఆ రోజు చూసినాం. మరి ఏం పాపమో ఏందో కానీ విచిత్రమైనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు 10% అమలు జరుగుతున్న 10% కంటే తక్కువ ఉన్నటువంటి జనాభా ఇక్కడ అగ్రకులాల్లో పేదలు. ఏ లెక్కలు, ఏ జనాభా లెక్కలు లేకుండానే, ఏ సెన్సస్ లేకుండానే 10% రిజర్వేషన్ ఇవ్వమని ఇచ్చిండు. అసలు మ్యాండేటరీ సెన్సస్ లేకుండానే ఇచ్చినావు. దీనికోసం బీసీలకు ఏదైనా ఇద్దాం అనుకున్నప్పుడు ఒక కమిషన్ వేసి ఇల్లు తిరిగి బీసీలు ఉన్నరా లేదా డోర్లు కొట్టి అంత జాగ్రత్తగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదికలు తీసుకొని అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక జీవో ఇచ్చి పడేసి. మా బీసీ సోదరులందరూ ఏం మాట్లాడుతున్నారు? అసెంబ్లీలో తీర్మానం ఒకటే కాదు, 9th షెడ్యూల్లో పెట్టాలనేది అడుగుతున్నారు. మా ముఖ్యమంత్రి గారికి ఏమర్థమైంది? 9వ దాంట్లో వేయాలట, అదేదో 9వ జీవో ఏం 9వ నెంబర్ జీవో ఇచ్చింది. జీవో నెంబర్ 9 9th షెడ్యూల్లో పెట్టాల్సినటువంటి ఈ 42% రిజర్వేషన్ అమలుకు జీవో నెంబర్ 9 తోటి మభ్య పెడతానని చూసిపోయిందో మరి పాపం ఆ జీవో నెంబర్ 9 తీసిండు. ఈ జీవో నెంబర్ 9 తీస్తున్నప్పుడే తెలుసు ఇది నా చేతిలో లేదని, ఈ అసెంబ్లీ తీర్మానం చేస్తున్నప్పుడే తెలుసు ఆయన చేతిలో లేదని, ఈ కమిషన్ తోటి కులగణన చేస్తున్నప్పుడే తెలుసు ఆయన చేతిలో లేదని. ఆయన గుంపు వేసుకుని తనకు తాను ప్రకటించుకుంటూ నేను పెడుతున్న పేరు బ్లఫ్ మాస్టర్. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇది ఎవరి పరిధిలో ఉన్నది, ఎక్కడ ఉన్నది, ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారు, ఈ జీవో ఇస్తే కోర్టులో ఎవరెవరితో కేసు పెట్టిస్తావు, ఇవన్నీ కూడా తెలుసు. ప్రభుత్వ అధికారులు అంత అమాయకంగా చట్టాలు తెలియకుండా ఉన్నారని నేనైతే అనుకోను. మా బీసీ మిత్రులు ఇవాళ కళ్ళు తెరిచిండ్రు, వాళ్ళ కళ్ళు తెరిచిన దానికి మేమందరం స్వాగతం పలుకుతున్నాం. ఈ దేశంలో కనీసం ఎస్సీ ఎస్టీలకు చట్టసభలో రిజర్వేషన్ ఉంది, బీసీలకు కనీసం బికారితనం, బానిసత్వానికి, ఇంకా ఇప్పటికి కూడా బానిసత్వానికి అలవాటు పడినటువంటి సమాజంలో ఇంకా మా బీసీ సమాజం ఉండడమే మా ఎస్సీ ఎస్టీ సమాజానికి బాధ కలిగించింది. ఏమైనా మేము ఎంతమందిమో మాకంత వాటా. ఇందాక ఆర్టికల్ 16 క్లాస్ 1 క్లాస్ 4 243 D T ఏం చెప్తుందో ఇవన్నీ మా మిత్రుడు రమేష్ చెప్పినాడు.
రాజ్యాంగం స్పష్టంగా చెప్పినప్పుడు ప్రపోర్షనేట్ ఉండాలి అనేది సుప్రీంకోర్టు వక్రీకరణలో వారి భాష్యంలో దాన్ని అర్థం మారితే మేమేం చేసింది? బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపోర్షనేట్ అన్నాడు డైరెక్ట్. అది అర్థం కాకపోతే మేమేం చేసింది? సరే, మొత్తం కోర్టులు కూడా ఆఖరి జ్యుడిషియల్ కూడా వాళ్ళకు అనుకూలంగా లేకపోవడం చాలా బాధ కలుగుతున్నది. వాస్తవానికి మేము ఇంకా ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా అడుక్కునే పరిస్థితుల్లో మేము ఉండడం మేము బాధ కలుగుతున్నది. మా మిత్రులు ఎవరు మాట్లాడండి, మంత్రులు అవుతారా, మీరు ముఖ్యమంత్రులు అవుతారా, ఎంపీలు అవుతారా, ఎమ్మెల్యేలు అవుతారా? అవుతున్నారు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ బలం కూడా అదే. మాలో ఐక్యత లేదనేది వాళ్ళకు ఉన్నటువంటి పెద్ద ఆయుధం. ఆ ఐక్యతను బీసీ సోదరులు కళ్ళు తెరిచి రేపు 18వ తారీఖు కనీసం బంధుకు పిలుపునిస్తానికి బీసీ జాక్ అని పెట్టుకొని ఉన్న సంఘాలన్నీ ఒక తాటి మీదకి రావడమే మేము దాన్ని చాలా గొప్పగా స్వాగతిస్తున్నాం. ఇది మొట్టమొదటి అడుగు. దేశం మొత్తం కూడా తెలంగాణ సమాజం వైపు చూస్తుంది రేపు 18వ తారీఖు. ఈ 18వ తారీఖు బీసీ జాక్ ఒక్కడే పిలుపు కాదు, ఇది సకల జనుల మద్దతుగా ఉండబోతుంది తెలంగాణ సమాజంలో ఈ బంధు. సకల జనుల బంధు తెలంగాణ పిలుపు ఎట్లయితే జరిగిందో, కేవలం ఆంధ్ర వాళ్ళు మాత్రమే పాల్గొనకుండా సకల జనుల సమ్మె ఎట్లా జరిగిందో, ఈ సమాజంలో 18వ తారీఖు నాడు నేను అనుకుంటున్నా, ఎవరైనా ఒకరితే దొంగలుంటే దొంగలు, వ్యతిరేకించే దొంగలుంటే వాళ్ళ గురించి మాట్లాడడం, కానీ సకల జనులు మొత్తం కూడా ఈ బీసీ సమాజానికి వాళ్ళ న్యాయమైనటువంటి చిన్న డిమాండ్ స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్. నన్ను అడిగితే ఎంత అమాయకుంది ఈ బీసీ సమాజం. 1 లక్ష రూపాయలు లోన్ ఇస్తుందంటే రాత్రి మొత్తం కూడా మీ సేవ కాడ క్యూ కట్టుకుని రాత్రి పడుకున్న సమాజం బీసీ సమాజం. మనం కళ్ళారా చూసినాం 1 లక్ష రూపాయల లోన్ కోసం 2023లో ఇంకా మనం మాట్లాడుతున్నాం. అంత అమాయకంగా ఈ బీసీ సమాజాన్ని ఇంకా మనం ఈ రకంగా చూడడం చాలా బాధాకరం. ఒక శుభ పరిణామం మా ఎస్సీలకు ఎస్సీలకు కూడా ఒక బలాన్ని ఇచ్చినటువంటి పద్ధతుల్లో బీసీ జాక్ ఏర్పాటు కావడం మేము స్వాగతిస్తున్నాం. ఆ నాయకులకు మనస్ఫూర్తిగా మా అందరి తరఫున చప్పట్ల ద్వారా వారికి అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని ఇక్కడితోటి కామాలు పురుషాలు పెట్టకుండా దయచేసి దేశం మొత్తాన్ని ఢిల్లీకి తాకే పద్ధతుల్లో ఈ బీసీ ఉద్యమం, అణగారిన కులాల ఉద్యమం, ఈ ఐక్యతను చాటే పద్ధతిలో ఈ ఉద్యమాన్ని నిర్మించాలని బీసీ సోదరులందరికీ కూడా నేను చేతులు దండం పెడుతున్నా. ఇది మీ సమస్య, ఇప్పటికైనా మేల్కొనండి. బీసీ బంధు పిలుపునిచ్చిందంటే ఆషామాషిగా తీసుకోవద్దని ఎక్కడెక్కడ ఉన్న బీసీలందరూ కూడా, విద్యార్థులు, యువకులు, మహిళలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఎక్కడ పడితే ఎక్కడ రోడ్డు మీదకి రావాల్సిందిగా వారిని మా సంఘాల ద్వారా మా సంఘ నాయకులని, మా జాతి బిడ్డలందరినీ కూడా, మా విద్యార్థి లోకాన్ని, మా యువకత్వ లోకాన్ని, మా ప్రజలందరినీ కూడా ప్రత్యక్షంగా భాగస్వామ్యం కాండి. వారికి మనం మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉన్నది. వారు కూడా వెనుకబడినటువంటి జాతులు, వాళ్ళకి అండగా ఉండాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది. ఇది మన బాధ్యతగా మనం భావించి ప్రత్యక్షంగా మేమందరం కూడా రేపు బంద్లో పాల్గొంటాం, పాల్గొనాల్సిందిగా మీ తరఫున వారిని విజ్ఞప్తి చేస్తూ ఈ పత్రికా సమావేశానికి మాకు నిన్ననే బీసీ సంఘాల నుంచి సోదరులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదే మాదిరిగా బీసీ జాతి నుంచి రాజారాం యాదవ్ గారు, అదే మాదిరిగా మాకు పెద్దన్నగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారు స్వయంగా ఫోన్ చేసి మీ సమాజం నుంచి కూడా మద్దతును ప్రకటించండి అని చెప్పేసి మమ్మల్ని కోరడం మా బాధ్యత, అది మీరు కోరకుండా మేము ఇస్తామని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా రేపు ఒక్కొక్క ప్రాంతాన్ని, ఒక్కొక్క ఏరియాను మా జెండాలతోటి ఆకుపచ్చ, ఎరుపు, మా జెండాలు ఏమేమి ఉన్నాయో అన్ని కూడా రోడ్డు మీదకి 18వ తారీఖు వరకు బాసటగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశం విజయవంతం చేసిన మీకు అందరికీ, పాత్రికేయ మిత్రులకు, పిలవగానే వచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు.